హాయ్ అండి, hello, welcome to my channel. ఈరోజు నేను చేసుకునే రెసిపీ కుండ బిర్యానీ అండి. ఎలా చేస్తానో చూసేద్దాం రండి. ఇదిగోండి, చికెన్ తీసుకున్నాను. శుభ్రం కడిగి మ్యాగ్నేట్ చేసుకుంటున్నానండి. పసుపు, కారం, ఉప్పు వేసి మ్యాగ్నేట్ చేసుకున్నాను. ఇది కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ నానపెడదామండి. అలా ఉంచుదాము. ఇప్పుడు పొయ్యి మీద కుండ పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్, నెయ్యి వేసుకుందామండి. ఆయిల్ నెయ్యి వేసుకుందాం. అది కొద్దిగా వేడెక్కినాక మనం హోల్ గరం మసాలా వేసుకుందామండి. హోల్ గరం మసాలా అంటే అది లవంగాలు, చెక్క, ఇలాచి, షాజీరా ఇవన్నీ వేసుకుందామండి. అవన్నీ వేసుకుంటున్నాను. ఇవి వేసుకునే లోపల ఒక ఉల్లిపాయ, ఒక టమాటో, నాలుగు పచ్చిమిరపకాయలు కోసుకుందామండి. నేను ఎక్కువ మోతాదు చేయటం లేదండి, రెండు గ్లాసులు చేస్తున్నాను. అందుకే తక్కువ తక్కువ క్వాంటిటీ వేసుకుంటున్నానండి. ఇవన్నీ బాగా వేగుతాయండి. వేగినప్పుడు నేను అవి కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకొని ఇవ్వండి, పచ్చిమిర్చి అండ్ ఉల్లిపాయ, టమాటో, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసేసుకుందామండి. వేసి బాగా కలుపుకుందాము. బాగా కలుపుకున్న తర్వాత ఇవన్నీ వేగినాక అప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ మీకు చూపిస్తాను. వేగుతున్నాయండి. నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తానండి. వేగుతున్నాయి. కొద్దిగా మంట అయితే సిమ్లో పెట్టుకోవాలండి, ఎందుకంటే కుండ కదా, సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. కుండ బిర్యానీ ట్రై చేయండి, దాని ఫ్లేవర్ వేరే ఉంటుంది. వేసుకున్నాను. ఇప్పుడు బాగా కలిపి పెట్టుకుందాము. కలుపుకున్న తర్వాత బాగా వేగిన తర్వాత మనం చికెన్ వేసుకుందాము. ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ వేసుకుందాము. చికెన్ వేసుకున్న తర్వాత కలుపుకుందాము. బాగా కలుపుకుందాము. నాలుగు వైపులా కలిపేసిన తర్వాత మూత పెట్టుకుందామండి. మూత పెట్టాను. ఒక ఫైవ్ మినిట్స్ పోయాక తీసాను. బాగా వేగింది. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా వేగాలండి. కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకుందాము. కలుపుకున్నాను, మూత పెట్టేసుకున్నాను. మళ్ళీ తీసి చూద్దామండి. అలా అవుతుందండి. ఇప్పుడు మనం గరం మసాలా పొడి, ధనియాల పొడి యాడ్ చేసుకుందాము చికెన్లోకి. వేసుకున్న తర్వాత మనం బాగా కలిపి పెట్టుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం టూ గ్లాసెస్ నేను రైస్ తీసుకున్నానండి. అవి నానపెట్టుకున్నాను కడిగి. టూ గ్లాసెస్కి అండి మూడు గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. బాస్మతి రైస్ కనుక ఎక్కువ వాటర్ వేసుకోకూడదు. మూడు గ్లాసులు నీళ్ళు వేసుకున్నాను. బాగా కలుపుకుందాము. కలుపుకొని ఇప్పుడు సాల్ట్ సరిపడినంత సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకుందాము. మూత పెట్టుకొని తీసాను చూడండి. ఒక ఫైవ్ మినిట్స్కి తీసేటప్పుడు బాగా తిరుగుతుంది, మరుగుతుంది. ఇప్పుడు మనం నానపెట్టించుకున్న రైస్ వేసుకుందాము. రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకున్న తర్వాత అప్పుడు చూద్దాం మళ్ళీ ఎలా ఉంటుందో. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా పెట్టి ఉంచుదామండి. కుండ బిర్యానీ అంటే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది కనుక ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
ట్రై చేస్తారు కదా, చూడండి ఎంత ఎలా వచ్చిందో, పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మనం ఫైనల్గా కొద్దిగా నెయ్యి, కొంచెం కొత్తిమీర వేసుకుందాము. అంతేనండి, చాలా సింపుల్. ఎవ్వరికి రాని వాళ్ళు కూడా అందరు కూడా చేసుకోండి, చాలా ఈజీ, చాలా టేస్ట్గా ఉంటుంది. చేసుకోండి. Thank you.